రెయిన్ డాన్స్ టాస్క్ తదుపరి కెప్టెన్ ఎవరో డిసైడ్ చేసేందుకు బిగ్‌బాస్ ఒక టాస్క్ పెట్టాడు. కళ్యాణ్, ఇమ్ము, రాము, రీతు, ఇప్పుడు మీలో ఒక్కరు మాత్రమే బిగ్‌బాస్ సీజన్ నైన్ నాలుగవ కెప్టెన్ అవ్వగలరు. అది ఎవరో తెలుసుకోవడానికి నేను మీకు ఇస్తున్న టాస్క్ రెయిన్ డాన్స్. కంటెండర్స్, మీరు ఈ టాస్క్ లో గెలిచి కెప్టెన్ అవ్వడానికి ఇతర హౌస్ మేట్స్ పై ఆధారపడాల్సి ఉంటుంది. ప్రతి రౌండ్ లో బజర్ మోగినప్పుడల్లా కెప్టెన్సీ రేస్ లో లేని ఇంటి సభ్యులందరూ అక్కడున్న బెల్ ని రింగ్ చేయడానికి ప్రయత్నించాలి. ఎవరైతే ముందుగా బెల్ రింగ్ చేస్తారో వారు మ్యూజిక్ ప్లే అయినప్పుడు ప్లాట్ఫామ్ పై నిలబడి డాన్స్ చేయాలి. ఇంటి సభ్యులు డాన్స్ చేస్తున్న సమయంలో కంటెండర్స్ రెడ్ స్క్వేర్ లో ఉన్న గొడుగుని పుష్ చేసుకుంటూ వెళ్ళి బ్లూ స్క్వేర్ లో పెట్టడానికి ట్రై చేయాలి. మ్యూజిక్ స్టాప్ అయ్యేలోపు కంటెండర్స్ గొడుగును బ్లూ స్క్వేర్ లోకి పుష్ చేయడంలో విఫలమైతే డాన్స్ చేస్తున్న ఇంటి సభ్యులు కంటెండర్స్ లో ఒకరిని కెప్టెన్సీ రేస్ నుంచి తప్పించాలి. ఇలా ప్రతి రౌండ్ లో ఒకరు కెప్టెన్సీ రేస్ నుంచి ఎలిమినేట్ అవుతూ వస్తారు. చివరి రౌండ్ ముగిసేసరికి ఎవరైతే రేస్ నుంచి ఎలిమినేట్ కాకుండా ఉంటారో ఆ కంటెండర్ నాలుగవ కెప్టెన్ అవుతారు. తనుజ, మీరు ఈ టాస్క్ కి సంచాలకులు అంటూ బిగ్‌బాస్ అనౌన్స్ చేశాడు.